వారిని అడిగి తెలుసుకుందాం.
రేపటికి వచ్చి తీసుకురావడానికి ప్రయత్నం వీళ్ళు.
చెప్పండి, మీకు ఎలాంటి అధికారులను వచ్చి ఇప్పటివరకు మీరు పదమూడు రోజులు అవుతుంది కూర్చున్న వాటి?
మొదట జిల్లా కలెక్టర్ గారికి మేము విన్నవించుకోవడం జరిగింది. తను వచ్చి డి గారిని పంపించి ఇక్కడ వెరిఫికేషన్ చేసుకున్నాక తర్వాత ఏమన్నాడంటే, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఈ యొక్క ప్యాకేజీకి సంబంధించిన ప్యా ఏది మన ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు రాలేదు కాబట్టి మేము ఇక్కడ దీన్ని పని చేయడానికి మాకు కాదు అని డి గారు చెప్పి వెళ్ళిపోయారు. చెప్తే మేము కూడా ఒక నాలుగు రోజులు టైం ఇచ్చాం. ఆయన ఏమన్నాడంటే, నాలుగు రోజులు టైం తర్వాత మేము జేసీబీ పెట్టి పని స్టార్ట్ చేస్తామన్నాడు. కానీ స్టార్ట్ చేయలేదు. నాలుగు రోజుల తర్వాత మేము ఇక్కడ టెంట్ వేసుకొని నిరాహార కూర్చున్నాం. కూర్చున్నాక ఒక ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు మొత్తం రైతులందరూ కూర్చున్నారు. అప్పుడు కూడా ఎవ్వరూ స్పందించలేదు. మళ్ళా తర్వాత మహిళల ద్వారా మహిళలు వచ్చి, మీరు తొమ్మిది రోజులు కూర్చుంటుర్రు, ప్రభుత్వం చెల్లడం లేదు, మరి మీరు ఆడ కూర్చుంటుర్రా అట్టిగానే డ్రామాలు ఆడుతుర్రా అని రైతులు మా మా సంబంధించిన రైతులు ఆడవాళ్ళు అందరూ వచ్చి మీరు పక్కకున్నది మేమే చూసుకుంటామని చెప్పి రైతులందరూ వచ్చి ఇక్కడ ఇప్పుడు ఇలాంటికి ఐదు రోజుల నుంచి ధర్నా చేస్తున్నారు. మేము ధర్నా చేస్తుండే సమయంలో ఒక మహిళ ఏం చేసిందంటే ఎమ్మెల్యే గారికి డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడింది. మా అయ్యా, మరి మేము ఐదు రోజుల నుంచి కూర్చుంటున్నాము, మరి మా సమస్య మీకు వినబడటం లేదా? నడుమ ఎవరు అధికారులు కానీ మీ ప్రజాప్రతినిధులు కానీ లోకల్ లీడర్లు కానీ మీకు ఈ విషయం చేరే చర్య చెప్తే చెప్తలేరని అడిగి అడగడం జరిగింది. ఆయన ఏమన్నాడంటే, నా మీరు ఎవరిని అడిగి కూర్చున్నారు టెంట్ వేసుకొని, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దా అన్నది. అయ్యా మేము కలెక్టర్ గారికి ఇచ్చాము అంటే, కలెక్టర్ కలెక్టర్ నాకు చెప్పాలి కానీ కలెక్టర్కి ఏం చెప్పేది మీరు మీరు అని అన్నాడు. అంటే మరి ఏం సంగతి, వస్తారా రారా, మమ్మల్ని మా గోస చూడరు అని ఏమన్నా అంటే, మీరు మాకు ఏం చేస్తారని మీరు ఏం చేస్తావో చేసుకో, మరి వరకు గత మూడు మూడు సంవత్సరాల నుంచి నీళ్ళు రానప్పుడు మీరు ఏం చేసారు, ప్రభుత్వ గత ప్రభుత్వం అడగలేదు, మేము రాగానే ఇవాళ అడుగుతున్నావు అని ఎదురు ప్రశ్నలు వేసాడు. అసెంబ్లీలో కదా కడమ ఎమ్మెల్యేలు బెదిరించినట్టు ఇక్కడ రైతులను కూడా బెదిరిస్తుండే ఎమ్మెల్యే. అంటే ఆయనకు ఆ రైతు మీద అవగాహన లేదు. వాస్తవానికి రైతు మీద మా కవ్వంపల్లి సత్యనారాయణ అవగాహన లేదు. ఎందుకంటే ఆయన ఒక వృత్తిరీత్యా ఆయన ఒక డాక్టర్. డాక్టర్ ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు మా మండలంలో కూడా మా కాని నియోజకవర్గంలో ఏమున్నా సీఎం రిలీఫ్ ఫండ్కే ఆయన అంకితం అవుతాడు. ప్రజల గురించి పట్టించుకునే నాదుడు లేడు కాడాయన. ఎందుకు కాదంటే నిధులనే మన మండలంలోనే సీఎం నిధి సీఎంఆర్ నిధుల మీద గోల్మాల్ అని రోజు పేపర్లు వస్తుంది. అంటే సమస్య ఏంటంటే ఆయనకు రైతులతో సంబంధం లేదు. ఏమున్నా సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకోవాలి, మందికి ఇప్పియాలి, ఓట్లు అడగాలి, మేము మాకు ఓట్లు ఎత్తారని అనుకుంటుండు. పోయిన ఎమ్మెల్యే కూడా పోయిన ఎమ్మెల్యే గత ప్రభుత్వం ఎమ్మెల్యే కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఏం చేస్తా అంటే పొద్దుగాల ఏంగానే బుగ్గ కారేసుకొని వచ్చి ఆ ఇంటికి వచ్చి ఆ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి నాకు ఈ ఓట్లు అన్నీ వస్తాయని అనుకుంటున్నాడు. అయ్యా గత ప్రభుత్వం చూసిర్రు, ఇప్పుడు ప్రభుత్వం చూస్తారు. ప్రజలు చాలా తెలివికల్లోళ్ళు. మీరు ఏ C M CM CM relief fund ఇస్తుర్రా, రైతు బంధు ఇస్తుర్రా, ఇవన్నీ వాళ్ళకి తెలుసు. మీరు రైతులను ఆదుకున్నప్పుడే మీ ప్రపంచ మీ ప్రభుత్వం ఉంటుంది. రైతులను ఎప్పుడైతే చిన్నచూపు చూస్తారో మీ కార్పొరేటరు మీ హైదరాబాద్లో కూర్చుండి దాని కింద కూర్చుండి నిధులు ఇవి ఇన్ని ఇచ్చినాం అవిటికి అన్ని ఇచ్చినాం అని చెప్తే కాదు. ప్రభుత్వం ద్వారా ఎప్పుడైతే ప్రభుత్వం ఎక్కడి నుంచి వస్తుంది, పల్లెల నుంచే ప్రభుత్వం కదులుతుంది. కరీంనగర్ జిల్లా మొదలు ఇక్కడి నుంచి యాదుకు యాదుకుంచుకో ఎమ్మెల్యే గారు, ఇక్కడనే స్టార్ట్ అయింది. కరీంనగర్ జిల్లాలో ఎప్పుడు కానీ ఉద్యమం ఇక్కడనే స్టార్ట్ అవుతుంది. మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇదే కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గం నుంచే పునాది స్టార్ట్ అవుతుంది, యాదుకుంచుకోరు. ఇప్పుడు కూడా చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారు, మీరు మీ ఎమ్మెల్యేలు అదుపులో లేరు. మీ అదుపులో ఏమున్నా కమిషన్లు దండుకొని ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు తప్ప మీకు ప్రభుత్వం ప్రజల మీద, ఉద్యోగస్తుల మీద, నిరుద్యోగుల మీద, రైతుల మీద ఏ మాత్రం మీకు అవగాహన లేదు. నువ్వు చెప్పావు, ఏం చెప్పావు? కరెంట్ సిరిసిల్ల మా కేకే మహేందర్ రెడ్డి నిలబడితే ఏం చెప్పావు? రైతుల నియోజకవర్గం, ఈ రైతు ఈ మానకొండ నియోజకవర్గంలోని సిరిసిల్ల నియోజకవర్గంలోని మెట్ట ప్రాంతం నీళ్లు మేము ఈ అన్నపూర్ణ ద్వారా, రంగనాయకుల సహాయ ద్వారా, మిడుమాను ద్వారా మేము నింపుతామని చెప్పారు. అయ్యా అయ్యలా ఏ కాలం నీళ్ళు వస్తలేవు. సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట నీరు పారుతుంది తప్ప ఈ రెండు నియోజకవర్గాలు అన్న అన్న అన్నకోలం అవుతున్నాయి. ఇంకొకటి తెలుసు, మేము చెప్తున్నాం, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం. కేసీఆర్ వచ్చిండు మొదలు సిద్దిపేట నియోజకవర్గం నుంచి నిలబడ్డాడు. ఇక్కడి నుంచి పొత్తూరు నుంచి మా మండలం నుంచే తా సాగునీరు తీసుకుపోయిండు, తాగునీరు. తర్వాత హరీశ్రావు వచ్చిండు, సాగునీరు తీసుకుపోయిండు. కానీ మాకు మాత్రం ఏ నీరు లేవు. ఏమున్నా ఉసుక అమ్ముకుంటుండు. ఇవరి దాకా కేటీఆర్ ఉండే ఉసుక దందా చేసిండు. ఈయననేమో ఇప్పుడున్న ఇప్పుడున్న ఎమ్మెల్యే ఏం చేస్తుండు, మళ్ళా అచ్చుడే లేదు ఈ కేటీఆర్ అయితే ఆయన కూడా. మీ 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 నియోజకవర్గంలో పన్నెండు ఎనిమిది గ్రామాలున్నాయి, ఏం చేస్తున్నావు కేటీఆర్ గారు? మా నియోజకవర్గంలో నాలుగే గ్రామాలున్నాయి, అయినా మేము తెగించి ఈరోజు పెద్దలింగాపూర్లో టెంట్ వేసాం. మా పన్నెండు గ్రామాలు మావి కాకుండా నాలుగు గ్రామాలు మావి ఉన్నాయని చెప్పి టెంట్ వేసాం. కానీ మీ కవ్వంపల్లికి ఈ నియోజకవర్గం నుంచి అవగాహన లేదు. కేటీఆర్ నువ్వు సీఎం అంతా బంటు, నీ రెండు కిలోమీటర్లు కూడా పని చేసుకోకపోయినావు, నువ్వు ఎందుకు ఉండి ఇప్పటికైనా మీ అసెంబ్లీ నడుస్తుంది. ఈ పన్నెండు ఎనిమిది గ్రామాల ప్రజల కొరకు ఒక్కసారి మీ వాయిస్ వినిపించండి. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఈ విషయం చెప్పండి, వెంటనే పనులు స్టార్ట్ చేయించండి అని కోరుతున్నాను.
వారిని అడిగి తెలుసుకుందాం.
రేపటికచ్చి తీసుకురావడానికి ప్రయత్నం వీళ్ళు.
చెప్పండి, మీకు ఎలాంటి అధికారులను వచ్చి ఇప్పటివరకు మీరు పదమూడు రోజులు అవుతుంది కూర్చున్న వాటి?
మొదట జిల్లా కలెక్టర్ గారికి మేము విన్నవించుకోవడం జరిగింది. తను వచ్చి డి గారిని పంపించి ఇక్కడ వెరిఫికేషన్ చేసుకున్నాక తర్వాత ఏమన్నాడంటే, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఈ యొక్క ప్యాకేజీకి సంబంధించిన ప్యా ఏది మన ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు రాలేదు కాబట్టి మేము ఇక్కడ దీన్ని పని చేయడానికి మాకు కాదు అని డి గారు చెప్పి వెళ్ళిపోయారు. చెప్తే మేము కూడా ఒక నాలుగు రోజులు టైం ఇచ్చాం. ఆయన ఏమన్నాడంటే, నాలుగు రోజులు టైం తర్వాత మేము జేసీబీ పెట్టి పని స్టార్ట్ చేస్తామన్నాడు. కానీ స్టార్ట్ చేయలేదు. నాలుగు రోజుల తర్వాత మేము ఇక్కడ టెంట్ వేసుకొని నిరాహార దీక్ష కూర్చున్నాం. కూర్చున్నాక ఒక ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు మొత్తం రైతులందరూ కూర్చున్నారు.
అప్పుడు కూడా ఎవ్వరూ స్పందించలేదు. మళ్ళా తర్వాత మహిళల ద్వారా మహిళలు వచ్చి మీరు తొమ్మిది రోజులు కూర్చుంటుర్రు, ప్రభుత్వం చెల్లడం లేదు, మరి మీరు ఆడ కూర్చుంటుర్రా అట్టిగానే డ్రామాలు ఆడుతుర్రా అని రైతులు మా మా సంబంధించిన రైతులు ఆడవాళ్ళు అందరూ వచ్చి మీరు పక్కకున్నది మేమే చూసుకుంటామని చెప్పి రైతులందరూ వచ్చి ఇక్కడ ఇవాళకి ఐదు రోజుల నుంచి ధర్నా చేస్తుర్రు. మేము ధర్నా చేస్తుండే సమయంలో ఒక మహిళ ఏం చేసిందంటే ఎమ్మెల్యే గారికి డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడింది. మా అయ్యా మరి మేము ఐదు రోజుల నుంచి కూర్చుంటున్నాము, మరి మా సమస్య మీకు వినబడటం లేదా, నడుమ ఎవరు అధికారులు కానీ మీ ప్రజాప్రతినిధులు కానీ లోకల్ లీడర్లు కానీ మీకు ఈ విషయం చేరే చర్య చెప్తే చెప్తలేరని అడిగి అడగడం జరిగింది. ఆయన ఏమన్నాడంటే నా మీరు ఎవరిని అడిగి కూర్చున్నారు టెంట్ వేసుకొని, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దా అన్నది. అయ్యా మేము కలెక్టర్ గారికి ఇచ్చాము అంటే కలెక్టర్ కలెక్టర్ నాకు చెప్పాలి కానీ కలెక్టర్కి ఏం చెప్పేది మీరు మీరు అని అన్నాడు. అంటే మరి ఏం సంగతి వస్తారా రారా, మా నన్ను మా గోస చూడరు అని ఆమె అంటే మీరు మాకు ఏం చేస్తారని మీరు ఏం చేస్తావో చేసుకో, మరి వరకు గత మూడు మూడు సంవత్సరాల నుంచి నీళ్ళు రానప్పుడు మీరు ఏం చేసారు, ప్రభుత్వ గత ప్రభుత్వం అడగలేదు, మేము రాగానే ఇవాళ అడుగుతున్నావు అని ఎదురు ప్రశ్నలు వేస్తుండు. అసెంబ్లీలో కదా కడమ ఎమ్మెల్యేలు బెదిరించినట్టు ఇక్కడ రైతులను కూడా బెదిరిస్తుండే ఎమ్మెల్యే. అంటే ఆయనకు ఆ రైతు మీద అవగాహన లేదు. వాస్తవానికి రైతు మీద మా కవ్వంపల్లి సత్యనారాయణ అవగాహన లేదు. ఎందుకంటే ఆయన ఒక వృత్తిరీత్యా ఆయన ఒక డాక్టర్. డాక్టర్ ఏం చేస్తుండంటే ఇప్పుడు మా మండలంలో కూడా మా కాని నియోజకవర్గంలో ఏమున్నా సీఎం రిలీఫ్ ఫండ్కే ఆయన అంకితం అవుతాడు. ప్రజల గురించి పట్టించుకునే నాదుడు లేడు కాడాయన. ఎందుకు కాదంటే నిధులనే మన మండలంలోనే సీఎం నిధి సీఎంఆర్ నిధుల మీద గోల్మాల్ అని రోజు పేపర్లు వస్తుంది. అంటే సమస్య ఏంటంటే ఆయనకు రైతులతో సంబంధం లేదు. ఏమున్నా సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకోవాలి, మందికి ఇప్పియాలి, ఓట్లు అడగాలి, మేము మాకు ఓట్లు ఎత్తారని అనుకుంటుండు. పోయిన ఎమ్మెల్యే కూడా పోయిన ఎమ్మెల్యే గత ప్రభుత్వం ఎమ్మెల్యే కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఏం చేస్తా అంటే పొద్దుగాల ఏంగానే బుగ్గ కారేసుకొని వచ్చి ఆ ఇంటికి వచ్చి ఆ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి నాకు ఈ ఓట్లు అన్నీ వస్తాయని అనుకుంటున్నాడు. అయ్యా గత ప్రభుత్వం చూసిర్రు, ఇప్పుడు ప్రభుత్వం చూస్తారు, ప్రజలు చాలా తెలివికల్లోళ్ళు. మీరు ఏ C M C M relief fund ఇస్తుర్రా, రైతు బంధు ఇస్తుర్రా, ఇవన్నీ వాళ్ళకి తెలుసు. మీరు రైతులను ఆదుకున్నప్పుడే మీ ప్రపంచ మీ ప్రభుత్వం ఉంటుంది. రైతులను ఎప్పుడైతే చిన్న చూపు చూస్తారో మీ కార్పొరేటరు మీ హైదరాబాద్లో కూర్చుండి దాని కింద కూర్చుండి నిధులు ఇవి ఇన్ని ఇచ్చినాం అవిటికి అన్ని ఇచ్చినాం అని చెప్తే కాదు. ప్రభుత్వం ద్వారా ఎప్పుడైతే ప్రభుత్వం ఎక్కడి నుంచి వస్తుంది, పల్లెల నుంచే ప్రభుత్వం కదులుతుంది. కరీంనగర్ జిల్లా మొదలు ఇక్కడి నుంచి యాదుకు యాదుకుంచుకో ఎమ్మెల్యే గారు, ఇక్కడనే స్టార్ట్ అయింది. కరీంనగర్ జిల్లాలో ఎప్పుడు కానీ ఉద్యమం ఇక్కడనే స్టార్ట్ అవుతుంది. మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇదే కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గం నుంచే పునాది స్టార్ట్ అవుతుంది, యాదుకుంచుకోర్రి. ఇప్పుడు కూడా చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారు, మీరు మీ ఎమ్మెల్యేలు అదుపులో లేరు. మీ అదుపులో ఏమున్నా కమిషన్లు దండుకొని ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు తప్ప మీకు ప్రభుత్వం ప్రజల మీద ఉద్యోగస్తుల మీద, నిరుద్యోగుల మీద, రైతుల మీద ఏ మాత్రం మీకు అవగాహన లేదు. నువ్వు చెప్పావు, ఏం చెప్పావు? కరెంట్ సిరిసిల్ల మా కేకే మహేందర్ రెడ్డి నిలబడితే ఏం చెప్పావు? రైతుల నియోజకవర్గం, ఈ రైతు ఈ మానకొండ నియోజకవర్గంలోని సిరిసిల్ల నియోజకవర్గంలోని మెట్ట ప్రాంతం నీళ్లు మేము ఈ అన్నపూర్ణ ద్వారా, రంగనాయకుల సహాయ ద్వారా, మిడుమాను ద్వారా మేము నింపుతామని చెప్పారు. అయ్యా అయ్యలా ఏ కాలం నీళ్ళు వస్తలేవు. సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట నీరు పారుతుంది తప్ప ఈ రెండు నియోజకవర్గాలు అన్న అన్న అన్నకోలం అవుతున్నాయి. ఇంకొకటి తెలుసు, మేము చెప్తున్నాం, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం. కేసీఆర్ వచ్చిండు మొదలు సిద్దిపేట నియోజకవర్గం నుంచి నిలబడ్డాడు. ఇక్కడి నుంచి పొత్తూరు నుంచి మా మండలం నుంచే తా సాగునీరు తీసుకుపోయిండు, తాగునీరు. తర్వాత హరీశ్రావు వచ్చిండు, సాగునీరు తీసుకుపోయిండు. కానీ మాకు మాత్రం ఏ నీరు లేవు. ఏమున్నా ఉసుక అమ్ముకుంటుండు. ఇవరి దాకా కేటీఆర్ ఉండే ఉసుక దందా చేసిండు. ఈయననేమో ఇప్పుడున్న ఇప్పుడున్న ఎమ్మెల్యే ఏం చేస్తుండు, మళ్ళా అచ్చుడే లేదు ఈ కేటీఆర్ అయితే ఆయన తప్ప. మీ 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 నియోజకవర్గంలో పన్నెండు ఎనిమిది గ్రామాలున్నాయి, ఏం చేస్తున్నావు కేటీఆర్ గారు? మా నియోజకవర్గంలో నాలుగే గ్రామాలున్నాయి, అయినా మేము తెగించి ఈరోజు పెద్దలింగాపూర్లో టెంట్ వేసాం. మా పన్నెండు గ్రామాలు మావి కాకుండా నాలుగు గ్రామాలు మావి ఉన్నాయని చెప్పి టెంట్ వేసాం. కానీ మీ కవ్వంపల్లికి ఈ నియోజకవర్గం నుంచి అవగాహన లేదు. కేటీఆర్ నువ్వు సీఎం అంతా బంటు, నీ రెండు కిలోమీటర్లు కూడా పని చేసుకోకపోయినావు, నువ్వు ఎందుకు ఉండి ఇప్పటికైనా మీ అసెంబ్లీ నడుస్తుంది. ఈ పన్నెండు ఎనిమిది గ్రామాల ప్రజల కొరకు ఒక్కసారి మీ వాయిస్ వినిపించండి. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఈ విషయం చెప్పండి, వెంటనే పనులు స్టార్ట్ చేయించండి అని కోరుతున్నాను.
ఈరోజు ఇల్లంతకుంట మండలం పెద్దలింగపూర్ గ్రామంలో పదమూడు రోజులైతే నిరాహార దీక్ష చేపట్టి మహిళా రైతులు ఫైవ్ డేస్ నుంచి కూర్చుంటున్నారు. వారికి మద్దతు తెలపడానికి మహిళా జిల్లా అధ్యక్షురాలు బిజెపి పార్టీ పల్లం అన్నపూర్ణ గారు వచ్చారు. వారి మాటల్లో తెలుసుకుందాం, ఒకసారి చూద్దాం. చెప్పండి మేడం, మహిళా రైతులకు మీరు మద్దతుగా వచ్చారు, దీన్ని ఏ విధంగా తీసుకుంటున్నారు?
Ranganayaka project eleven by six project పనులు పద్దెనిమిది కిలోమీటర్లు ప్రాజెక్టు పనులు పూర్తయినాయి. ఒక రెండు కిలోమీటర్లే రైతులకు అంటే నష్టపరిహారం చెల్లించక ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదని చెప్పి రెండు కిలోమీటర్ల పనిని ఆపు ఆపు చేయడం జరిగింది. ఆ రెండు కిలోమీటర్ల పని అటు తంగళ్ళపల్లి మండలం ఎనిమిది గ్రామాలు, ఇటు ఇల్లంతకుంట మండలం నాలుగు గ్రామాల రైతులు అందరి అంటే పంట పొలాలకు నష్టం జరుగుతుంది. రైతులందరి ఆవేదన ఒక్కొక్కరు మూడు నాలుగు నెలల నుంచి ఈ ధర్నాలో పాల్గొన్న ఏ ఒక్క ప్రభుత్వ ఎమ్మెల్యే కానీ అధికార పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు స్పందించడం లేదు. దయచేసి మా విన్నపం ఏంటంటే, ఏది చేసినా మనం రైతే మనకు దేశానికి వెన్నుముక కాబట్టి రైతుల పక్షాన నేను డిమాండ్ చేస్తున్నా, దయచేసి రెండు రెండు కిలోమీటర్ల వర్కుకు మీరు రైతులకు నష్టపరిహ పరిహారం చెల్లించినట్లయితే సాగునీరు వాళ్ళ పంట పొలాలకు సాగునీరు వస్తుంది కాబట్టి మేము అందరం రైతుల పక్షాన మద్దతు తెలియజేస్తున్నాం.
జై జవాన్,
జై జవాన్.
చెప్పండి, ఇప్పుడు ఈ కాలువ పనుల గురించి ఎలాంటి అధికారులు రాలేదు ఇక్కడికి, దాని మీద మీ స్పందన ఏంటి?
మెట్ట ప్రాంతమైన ఇల్లంతకుంట, తంగెళ్లపల్లి గ్రామాలు పన్నెండు గ్రామాలు సస్యశ్యామలమవుతాయి కాబట్టి ప్యాకేజ్ నెంబర్ లెవెన్ ప్యాకేజ్ నుంచి వచ్చే వాటర్ని త్వరితగతిన పూర్తి చేయమని రైతులు మెట్ట ప్రాంతం కాబట్టి వాళ్ళకు ఇబ్బంది ఉందని వాళ్ళు ధర్నా చేయడానికి వస్తే స్థానిక ఎమ్మెల్యే అయి ఉండి ఎవరిని ఎవరి పర్మిషన్ అడిగి మీరు ఇక్కడ టెంట్ వేసుకుంటారని అడగడం జరుగుతుంది. అంటే మహిళల్ని అవమానపరిచినట్టు కాదా ఇది? అట్లాగే మహిళా రైతులు పదమూడు రోజుల నుంచి ధర్నా చేస్తే ఏ ఒక్క అధికారి కూడా, ఒక జిల్లా అధికారులైనా మండల అధికారులైనా రెవెన్యూ నుంచో ఇరిగేషన్ నుంచో ఏ ఒక్క అధికారి కూడా వీళ్ళ దగ్గరికి రాలేదు. అదేవిధంగా మహిళలపై అంటే మహిళల్ని చిన్న చూపుగా చూసి మాట్లాడడం కరెక్ట్ కాదు. మేము ఒకవేళ ఇక్కడ ఎలాంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అంటే స్థానిక ఎమ్మెల్యే కానీ ఎలాంటి చర్య తీసుకోకపోతే మేము ఇదే ధర్నాను భారతీయ జనతా పార్టీ తరపున మహిళల పక్షాన ఉండి కలెక్టరేట్ ముట్టడి చేస్తామని మహిళల తరపున నేను మాట్లా నేను తెలి చెప్ చెప్తున్నాను. కాదు, మహిళల తరపున.